హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు ఇలా కట్ చేసుకోవాలి, భలే ఉన్నాయి ఫ్రెండ్స్ చిక్కుడుకాయలు. నెక్స్ట్ వచ్చేసి టమాటా రెండు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిర్చి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, కరివేపాకు, పోపు దినుసులు, సాల్ట్, పసుపు, కారం. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి ఫ్రెండ్స్. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ తగినంత వేసుకుంటున్నాను. ఆయిల్ ఒక టూ మినిట్స్ హీట్ అవనివ్వండి. నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు వేగాయి కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దాం. మిర్చి వేద్దాం, ఉల్లిపాయ వేద్దాం. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేద్దాం. అలా ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గనించుకుందాం. ఒకసారి తిప్పుకుందాము. వేగింది కదా, ఇప్పుడు టమాటా వేద్దాం. ఒకసారి తిప్పుకుందాము. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. వావ్, టమాటా కూడా వేగింది కదా. ఇప్పుడు చిక్కుడుకాయలు వేద్దాం. శుభ్రంగా వాష్ చేసుకొని ఒకటికి రెండు సార్లు పురుగులు ఏమైనా ఉన్నాయో చూసుకొని వేయాలి. హెల్త్కి కూడా చాలా మంచి చిక్కుడుకాయ తింటే. చిక్కుడుకాయ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, subscribe please friends. ఈ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఒకసారి తిప్పుదాము.
ఇందాక కొంచెం సాల్ట్ పసుపు వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేద్దాము. సాల్ట్ ఎంత తింటారో అంత వేసేయండి. పసుపు కొంచెం ఒకసారి తిప్పుదాము. మూత పెట్టండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి చూద్దాం. వావ్, ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు కొంచెం ఎంత తింటారో అంత కారం వేసుకోండి. ఒకసారి తిప్పుదాం. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి చూద్దాము. వావ్, మగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి తిప్పుదాము. కొన్ని వాటర్ పోద్దాం. హాట్ వాటరే పోస్తున్నాను, సరిపోతాయి. ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి సిమ్లో. ఒకసారి చూద్దాము. వావ్, దగ్గర పడింది కర్రీ. ఇప్పుడు కరివేపాకు ఫినిషింగ్ కొంచెం వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. కర్రీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టేస్ట్ చేసి చూపిస్తాను, జల్దీ రండి. కర్రీ చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా కుదిరిందో చూసారా. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేసి చూపిస్తా. మీరే ప్రాసెస్లో చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. చూడండి ఎంత బాగుందో చిక్కుడుకాయ టమాటా కర్రీ. కొంచెం రైస్ పెట్టుకున్నాను, కొంచెం కర్రీ వేసుకుంటున్నాను. టేస్ట్ చేసి చూపిస్తా, జల్దీ రండి. చిక్కుడుకాయ కర్రీ రైస్ పెట్టుకున్నాను, టేస్ట్ చేస్తా చూడండి. భలే ఉడికింది.
మీకు నేనే తింటాను. కర్రీ మటుకు సూపర్ అంటే సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దర్శి సూపర్గా చేసావురా అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. Me friends and family members అందరికీ షేర్ చేయండి. మీ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.